అభ్యున్నతికైనా పట్టుగొమ్మ స్త్రీ. స్త్రీయే సృష్టికి మూలం. స్త్రీ లేని ఇంటిని కానీ సమాజాన్ని కానీ ఊహించుకోలేము. సమాజంలో సగభాగమైన స్త్రీకి సరైన గౌరవం కానీ స్థానం కానీ కనీసం ఆదరణ కానీ ఇప్పటికీ ఇప్పటికీ లేకపోవడం చాలా బాధాకరం. అవునంటావా కాదంటావా?
కాదని ఎవరైనా ఎలా అనగలరు?
దారుణం ఏంటంటే కన్యాశుల్కం రోజుల్లోనూ ఆడవాళ్ళకి అన్యాయం జరిగింది, వరకట్నం రోజుల్లోనూ ఆడవాళ్ళే కాలి బూడిదైపోయారు. అంటే ఆడవాళ్ళకి జరిగే అన్యాయం ఎంత అక్రమంగా ఉంటుందో తెలియాలంటే ఈ ఒక్క ఉదాహరణ చాలు.
ఇంకా దారుణమైన ఉదాహరణలు నేను చెప్తాను విను.
కొన్ని తరాల పాటు ఆడపిల్లలు కన్యాశుల్కానికే బలైపోతే, వెరీ నెక్స్ట్ తరం నుండి వరకట్నానికి కాలి బూడిదైపోయిన తరాలు ఎన్నో. ఇక ఆడపిల్లలకు ఊపిరి పీల్చుకునే గ్యాప్ కూడా లేదా? ఉండదా ఉండొద్దా?
ఇంకా దారుణమైన ఉదాహరణలు నేను చెప్తాను విను. ఇప్పుడే ఇంకా పుట్టిందో లేదో అప్పుడే పెళ్లి మాటలు మాట్లాడుతున్నావు. ఆడపిల్ల పుట్టేలోపు ఎన్ని భ్రూణ హత్యలు జరుగుతాయో. కసాయి వాళ్ళ కన్నా కర్కోటకంగా కన్న తల్లిదండ్రులే కడుపులో పెట్టుకుని కాపాడుకోవాల్సిన కన్న తల్లిదండ్రులే కడుపులోనే కడతీర్చేస్తుంటే ఆ చిట్టి తల్లికి దిక్కెవరు? భవిష్యత్ ఏముంటుంది? ఎక్కడుంటుంది? ఎలా ఉంటుంది?
ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆనందభరితంగా ఉంటుంది. ఇది కూడా మన చేతుల్లోనే ఉంటుంది.
అబ్బా, ఏం చెప్తున్నావు కవిత్వం! ఒక బాలిక ఇంకొక బాలికకు జన్మనిచ్చేలోపు బ్రతుకంతా పోరాటమే కదా.
నువ్వు నన్ను అన్నావు, మళ్ళీ ఎప్పుడే మరో బాలికకు జన్మనివ్వడం దాకా వెళ్ళిపోయావు. చదువుకోవడానికి దూరం పంపరు. ఎంత ముద్దమొహం అయినా సరే అల్లరి చిల్లరగా తిరుగుతూ అసలు చదువు ధ్యాసే లేకపోయినా మగపిల్లలను కాన్వెంట్లో చదివించాలని మరీ చూస్తారు. కానీ నేను చదువుకుంటాను నాన్న అన్న ఎంత బాగా చదివే కూతురునైనా దూరమని, ఖర్చు దండగని, పెళ్ళికి ఎలాగో ఖర్చు పెట్టాలని ఆడపిల్లలు చదివించడమే మహోపకారం. పరిస్థితి అంటే చూసుకో మరి.
మరైతే ఇలాగేనా? ఇక ఇంతేనా? ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉన్న రోజుల్లో ఒకలాంటి ఇబ్బందులు పడితే, బయటికి వచ్చి చదువుకుని ఉద్యోగాలు చేసే రోజుల్లో మరోలాంటి ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఇబ్బందులు కామన్, తప్పట్లేదు. మరి దీనికి సొల్యూషన్ ఏమీ లేదా?
లేకేం, సతీ సహగమనం రోజుల్లో శ్రీ రాజా రామ్మోహన్ రాయ్ లాంటి వాళ్ళు, బ్రహ్మ సమాజం లాంటి సంస్థలు పోరాడి స్త్రీలకు విముక్తి కలిగించారు. కన్యాశుల్కం రోజుల్లో శ్రీ గురజాడ అప్పారావు గారు, యాంటీనాట్స్ లాంటి సంస్థలు పోరాడి విముక్తి కలిగించారు. వరకట్నం నుండి ఈనాడు స్త్రీలు స్వయంగా బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారంటే అది కేవలం విద్య అనే ఏకైక అద్భుత ఆయుధం వల్ల మాత్రమే. విద్య అంటే 1 2 3లు ABCDలు ఐఈలు కాదు, వ్యక్తిత్వాన్ని పెంపొందించడం.
నాకైతే ఆడవాళ్ళని చదివించడమే ఆమెను రక్షించుకోగలిగే మహత్తర మార్గం అనిపిస్తుంది. చదువులేని ఆడది వ్యక్తిత్వం లేకుండా తయారవుతుంది కదా. అలాంటి ఒక తల్లి ప్రతిదానికి భయపడుతూ ఆధారపడుతూ వ్యక్తిత్వ లోపాలతో ఉండే తల్లి తనలాంటి పిల్లల్నే తయారు చేస్తుంది కదా. అందుకే ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నారు.
ఎగ్జాక్ట్లీ. కానీ ఇదంతా జరగాలంటే, సమాజంలో మార్పులు రావాలంటే చాలా టైం పడుతుంది. అందుకే దీనికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ కావాలి. అలాగే గవర్నమెంట్ కొన్ని చట్టాలను కూడా చెయ్యాలి. అంతేగాని మార్పు మట్టిగడ్డ అంటే అయిపోద్ది తెలుసా?
అరే ఉన్నాయి కదా, కడుపులో ఉన్న బిడ్డ ఆడదా మగదా అనేది ఎవరు ఎవరికి ఏ దశలోనూ చెప్పకూడదు.
చెప్పకపోతే ఏంటి లాభం?
దానివల్ల భ్రూణ హత్యలు తగ్గాయి కదా.
దానికోసం చెప్పకపోతే ఏంటి లాభం?
అలా లొంగని మొండి వాళ్ళ కోసమే పోక్సో యాక్ట్ 2012లో వచ్చింది.
చట్టాలను చుట్టాలుగా చేసుకుని చుట్టలు చుట్టలుగా చుట్టి పక్కన పెట్టేసే వాళ్ళు ఉంటారు.
అలాంటి వాళ్ళ కోసం బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ 2015లో వచ్చింది. ఇలా అన్ని రకాలుగా అన్ని వైపుల నుండి అమలు చేసుకుంటూ వస్తే ఎంత బాగుంటుంది.
ఎందుకు బాగుండదు? నేను ఒకటి చెప్తాను విను. ఎత్ర నార్యంతి పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నారు పెద్దలు.
నువ్వు సంస్కృతంలో ఏదో చెప్పేస్తే ఎలా? అర్థం కూడా చెప్పు చూద్దాం.
ఏముంది, ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారని అర్థం.
పూజలు ఇవన్నీ మాకొద్దు బాబు. మా మానాన్న మమ్మల్ని బ్రతకనిస్తే చాలు మీ మగాళ్ళు.
అదే తప్పు మరి. ఆనాటి నుండి ఈనాటి వరకు స్త్రీలను రకరకాల సమస్యల నుండి బయటపడేయడానికి కృషి చేసిన వాళ్ళందరూ మగాళ్ళే.
సమస్యలు సృష్టించేది మీరే, బయట పడేసేది మీరే.
అదేమి కాదు, ఇంట్లో అమ్మలు అమ్మమ్మలే మగపిల్లోడే వంశోద్ధారకుడని ఎక్కువని నేర్పి పెట్టేది ఆడాలే కదా.
అవును,
ఏది అలా ఒకళ్ళ మీదకి తోసేయకూడదు. ఇద్దరు అంటే ఆడ మగ ఇద్దరు సమాజపు నేతృత్వం, మిత్రత్వం, కర్తృత్వం, భ్రాతృత్వంతోనే సౌభ్రాతృత్వం సాధ్యమవుతుంది. కాదనగలవా?
నేను ఎలా అనగలను? మనమందరం కలిసి సాధించి చూపిద్దాం.